Mummy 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 mummy.
Pondicherry.
మామీ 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 ఏంది ఎక్కుతాడు అంటాడు, ఎక్కువే గుండు తాకుతుంది. నైట్ పాండిచ్చేరి వచ్చినాము, బాగా అలసిపోయాము యాక్చువల్గా, అందుకే వీడియో తీయలేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ చెక్అవుట్ అవుతున్నాం. ఈవినింగ్ త్రీ త్రీ అవుతుందా? త్రీ అవుతుంది ఇప్పుడు చెక్అవుట్ అవుతున్నాము. ఫుల్ రెస్ట్ తీసుకున్నాము అనమాట. మేము కాదు, ఎవరైతే డ్రైవింగ్ చేస్తారో వాళ్ళు. సో ఇప్పుడు మేము పాండిచ్చేరిలో ఉన్న బీచెస్, వ్యూ పాయింట్స్ అయితే కవర్ చేయాలి. ఫస్ట్ లంచ్ చేసుకోవాలి, లంచ్ చేసుకొని స్టార్ట్ చేయాలి. Let's start the video.
Arunachalam నుంచి పాండిచ్చేరి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది, మిడ్ నైట్ దాటిపోయింది, ఆల్మోస్ట్ టూ త్రీ అయిందనమాట. సో పాండిచ్చేరిలో రూమ్ తీసుకొని అక్కడే పడుకున్నాం. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ దాకా ఎవ్వరు లేవలేదనమాట. సో ఆ రోజు నెక్స్ట్ ఇంకా లేచి ఫ్రెష్ అప్ అయ్యి రూమ్ అయితే చెక్అవుట్ చేస్తున్నాం. ఎందుకంటే మేము వన్ డేకే తీసుకున్నాము. సో వన్ డే టైమింగ్ అయిపోయింది అనమాట. అక్కడ ఏంటంటే ట్వెల్వ్ టు ట్వెల్వ్ అలా ఉంటుంది కదా, అప్పటికి ఎక్స్ట్రా టూ అవర్స్ మాకు టైం ఇచ్చారు వాళ్ళు. సో ఇప్పుడు
Hero of Pondicherry, Pondicherry hero నువ్వే, జూనియర్ హీరో, సీనియర్ హీరో.
అయితే లగేజ్ అంతా కార్లో సర్దేసుకుంటున్నాం. ఎందుకంటే లంచ్ చేసుకుని అక్కడక్కడ వ్యూ పాయింట్స్ తీసుకొని నెక్స్ట్ వేరే ప్లేస్కి వెళ్ళాలని మేము ప్లాన్ చేస్తున్నాం అనమాట. చూడాలి నెక్స్ట్ ఏమవుతుందో.
ఏడుకోతున్నావు? పాండిచ్చేరినే ఉంటున్నావు కదా, బాయ్ అని చెప్తున్నావు. పాండిచ్చేరి సిటీలో ఉన్నాం మెయిన్. చాలా బాగుంది సిటీ చూడనికి. Now we are going for lunch. చూస్తున్నాం లంచ్ ఎక్కడ చేయాలని.
అన్ని తీయకరా. No no
theatre ఎట్లుంది చూడు ఇక్కడ.
థియేటర్ ఏది? ఓహో,
Theatre.
B B Q restaurant Bangaru.
Shivaji
Netra, where we going now?
Hotel hotel కాదు, ఫస్ట్ beach తర్వాత hotel.
Hotel for no, first hotel తర్వాత beach.
No mummy please.
No, నీకు ఎనర్జీ కావాలిగా beach లో ఆడడానికి.
అవును, ఫస్ట్ beach కావాలి.
First hotel, lunch.
lunch lunch ఇది నా బార్బీ, నా బార్బీ నాతోని beach వస్తుంది.
స్ట్రైట్ స్ట్రైటా? స్ట్రైట్ కాదురా, ఆడ మొత్తం అది ఉంటుంది.
నా పప్పి కూడా, నా పప్పి ఇంకా నా బార్బీ నాతో పాటు వస్తాయి.
అంతేనా?
ఏడికి వస్తుంది
beach
రేఖ ఈడ చూడు, ఇక్కడ ఇది కూడా ఓపెన్.
ఇట్లా
అమ్మా?
ఇక్కడ ఈ సిస్టమ్ ఇట్లా.
తీస్తే మంచిగా ఉంటుంది. బీచ్ బీచ్. అయ్యో, You slept every day. That's why you're Baby.
అది వెళ్ళదురా ఇరా. ఇది ఒక్కటి నేర్చుకుర్రా.
ఇట్లకి పోయి అట్లా పోదామా?
Please mummy please.
మొత్తం ఇట్లా పట్టుకొని వస్తుంది కొడుకు ఇక్కడ. మొత్తం ఇది మార్కెట్ ఏమో.
మార్కెట్ అనుకుంటే ఇదంతా.
కోటి
Sure, guys. Naughty, naughty, me.
కోటి మార్కెట్ అన్నట్టు అదేనా?
ఆ, దిగి షాపింగ్ చేద్దామా? కంచిలో చేయాలి ఎట్లా షాపింగ్.
గవర్నర్ మాలిగై.
ఎక్కువ సైకిల్స్ యూజ్ చేసేటప్పుడు ఈడ. Coffee shop.
నా ఫోన్ ఇస్తాడు అద్భుతం.
ఇంకేమంది అన్న? స్వీట్ తినా? గులాబ్ జామ్.
ఓ వా, చాలా ఇడికి రా, దాని పైకి రా, తీసుకో ట్రక్ తీసుకో, ఏ పైకి రా.
దా.
మీరిద్దరు తీరా పో, నేను అలా చూసుకుంటా. మీ ఇద్దరు తీరా, ఈ కవర్లు వేసుకో.
చీకటి చీకటి వచ్చినాయా? వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఆయన సింగిల్ అవసరం లేదు.
ఫోటో ఇక్కడ ఇంకో చెట్లు తీసి తీరా అట్లా నీట్ మెల్లగా పోయి.
పెద్ద బోట్, నేను చిన్న బాక్స్ ఇలా వామిటింగ్.
హాయ్, సే హాయ్ నానా, హాయ్ ధన్వీన్. ఓం చేస్తున్నవే. మ్యాంగ్రూవ్ విలేజ్కి వచ్చి ఆ? ఎంత బాగుంది చూడు ఇది ఏరియా. ఫోటోలు అప్లోడ్ చేసుకోవాలి, పోస్ట్ చేసుకోవాలి, ఇవే ఉన్నాయి అందరికీ. చూడు వీడు చూడు, ఏ బాధ లేక చైల్డ్హుడ్ సూపర్. ఏడిపోయినా జేసీబీ ట్రక్ అంతేనా ధన్వీన్? ఆ రెండు ఉంటే చాలు.
ఇప్పుడే ఫుల్గా ఫోటోలు దిగి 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 సో యాక్చువల్గా మేము వచ్చేసరికి టికెట్స్ అన్నీ బుక్ బుక్కలు టైమింగ్ అయిపోయింది అనమాట. సో మ్యాంగ్రూవ్ మేము ఆలోచిస్తున్నాము ఉండాలా వెళ్ళిపోదామా అని. సో ఇక్కడ ఇది మెయిన్ కాబట్టి ఉందామని అనుకుంటున్నాము, బట్ చూడాలి. సో లొకేషన్ మాత్రం అదిరిపోయింది, సూపర్బ్ ఉంది. కొట్ట ఫుల్ స్వెట్, ఫుల్ వేడి లాగా ఉంది. ఇంత వాతావరణం చల్లగా ఉన్నా కూడా చాలా వేడిగా ఉందన్నమాట. ఎందుకంటే మనం సముద్రం దగ్గరగా ఉన్నాం, పైగా సమ్మర్ సీజన్లో ఉన్నాం కాబట్టి, పైగా వర్షం వర్షం వచ్చే ముందు వారు ఇట్లా ఎలా ఉంటుంది వేడి వేడిగా అలా ఉందన్నమాట. సో వాతావరణం చూడనికి చల్లగా ఉన్నా కూడా ఉక్క వస్తుందన్నమాట బాగా.
నెట్ వస్తలే.
నువ్వు
నేను నేను నా సెకండ్ నువ్వు అంత డ్యాన్స్ అయిపోయి.
సో పాండిచ్చేరిలో ఉండాలని డిసైడ్ అయిపోయాం కాబట్టి ఇంకా అక్కడ నుంచి మ్యాంగ్రూవ్ నుంచి మళ్ళీ రిటర్న్ ఇక్కడ పాండిచ్చేరి సిటీకి అయితే వచ్చేసి ఇక్కడ రూమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. రూమ్ తీసుకున్నాక ఇక్కడ నుంచి మేము డిన్నర్ చేయలేదు, లంచ్ చేసి వెళ్ళాం కదా అక్కడికి. లంచ్ చేసి beach చూసుకొని మ్యాంగ్రూవ్ విలేజ్కి అయితే వెళ్ళాం కదా. సో మళ్ళీ రిటర్న్ వచ్చి రూమ్ తీసుకున్నాం. రూమ్ తీసుకొని ఇప్పుడు డిన్నర్ చేయడానికే వెళ్తున్నాం అనమాట. సో డిన్నర్ చేసి ఈరోజు ఇంతే. సో నెక్స్ట్
చలో.
నాకు గోవా మంచి అనిపించింది నాకు.
రెండు ఒకలా ఉంది. పాండిచ్చేరి బాగుంది, పాండిచ్చేరి బాగుంది, బాగుంది.
పాండిచ్చేరి గోవా కన్నా గోవా కన్నా
గోవా గబ్బు అయిపోయింది. సో ప్లాన్ క్యాన్సిల్ అయిందనమాట. సో మేము పాండిచ్చేరిలో స్టే చేస్తున్నాం, ఎందుకంటే మ్యాంగ్రూవ్ అది ఉంది కదా ఫారెస్ట్, అది చూడడానికి.
మ్యాంగ్రూవ్ ఫారెస్ట్
సో రేపు మార్నింగ్ లేవగానే అది చూసుకోవాలి కాబట్టి మేము ఇక్కడే స్టే చేస్తున్నాం. పాండిచ్చేరి మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అనమాట. నైట్ టైమ్స్
ఎక్స్ప్లోర్ చేస్తున్నాం, ఎంతసేపు చెప్పాలి.
night times street shopping, food, street food మొత్తం సూపర్. ఏదో టూ మంకీస్ సూపర్. ఇక్కడ చూడండి. హాయ్ హాయ్ కమ్ కమ్. అవునరా, మ్యాచింగ్ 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 కపుల్. బా పైన బాగుంది.
మ్యాంగో ఫారెస్ట్ ఇద్దరికి మ్యాంగో ఫారెస్ట్
తీసుకున్నావా?
తీసుకోమని.
ఇది
ఎంత ప్రైస్?
వా రమన్
దిగేసింది కోతి. Are exploring the Pondicherry streets. Super ఉన్నాయి, greenery, lightings, vehicles, full foreigners streets.
Hi guys, how are you?
Is also foreigner. Paris restaurant,
I am the
Our restaurant, Paris restaurant, Paris restaurant, guest house.
juice, guest house.
I am the makeup girl. See, I am the makeup girl. I'm going to makeup girl now. I'm not going to Mango Street Day. Please uh, subscribe this in my channel.
Yeah, I can
Chittikaburlu.
చెప్పు.
Chittikaburlu. Happy New Year, my body.
My birdie అంటే
ఏమైరా?
చూస్తున్నాం.
నానా. పేరుకే తమిళనాడు స్టేట్ కానీ ఎటు చూసినా తెలుగే వినిపిస్తుంది మొత్తం. ఇది టూరిస్ట్ స్పాట్ అయిపోయింది కాబట్టి మ్యాక్సిమం తెలుగు వాళ్ళే వస్తున్నారు. ఎందుకంటే మధ్య బాగా పాండిచ్చేరి ఫేమస్ అయిపోయింది కదా ఇన్స్టాగ్రామ్లో. ఎటు
మేము ఎక్కడైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకున్నామో మళ్ళీ అక్కడికే వచ్చామన్నమాట, ఆ హోటల్కి. బట్ అక్కడ నైట్ హో డిన్నర్కి మాత్రం ఓన్లీ టిఫిన్సే ఉన్నాయి. బట్ ఆ రో ఆ టైంకి టిఫిన్స్ కూడా అయిపోయాయి అనమాట. సో చాలా లేట్ అయిపోయింది. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళాము ఉన్నాయో లేదని, బట్ టిఫిన్ టైం కూడా అయిపోయింది అనమాట. అక్కడ టాయ్ స్టోర్ ఉండడం వల్ల మా పిల్లలు ఒక్కటే ఏడవడం స్టార్ట్ చేశారు, నాకు అది ఇప్పి ఇది ఇప్పి అని. సో ఇంకా ఆ ప్లేస్కి వదిలేసి మళ్ళీ వేరే నెక్స్ట్ వేరే రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ అన్ని రెస్టారెంట్స్ చాలా లోపలిగా ఉన్నాయన్నమాట. పేర్లు మాత్రం బయట ఉన్నాయి, బట్ రెస్టారెంట్స్ అన్నీ లోపలికి ఉన్నాయి. సో ఇది మాకు ఒక మంచి రెస్టారెంట్ దొరికింది, ఫ్రెంచ్ రెస్టారెంట్. సో ఫుడ్ అయితే చాలా బాగుంది, మంచి స్పైసీగా చాలా నచ్చిందనమాట. సో ఇక్కడైతే డిన్నర్ చేసుకొని రూమ్కి అయితే వెళ్ళిపోయాం. సో ఇదనమాట పాండిచ్చేరిలో మేము ఒక్కరోజు అనుకున్నాం, బట్ టూ డేస్ అయ్యింది. తెలీదు అరుణాచలంలో లేట్ అయినందుకు, పాండిచ్చేరిలో ఫుల్ రెస్ట్ తీసుకున్నందుకు ఏమో <laughs> ఇక్కడనే మళ్ళీ స్టే చేయాల్సి వచ్చిందనమాట.
Bro, give me plates.
ఎందుకైతే మేము అయితే ఏదైతే విజిట్ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్కి మేము విజిట్ చేయలేకపోయాం కాబట్టి దానికోసం ఖచ్చితంగా ఒక రోజు ఉండాల్సి వస్తుందన్నమాట.
Netra, what is this? Chicken lollipops.
so ఆ విధంగా పాండిచ్చేరిలో టూ డేస్ అయితే మేము స్టే చేస్తున్నాం. ఇది ఫస్ట్ డే ఎలా జరిగిందో మీరు చూసారు కదా. సో నెక్స్ట్ డే ఎలా జరిగిందో కూడా నా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. Bye, thank you, thanks for watching.
That's water. ఏమంటున్నారు? బాయ్ బాయ్ అంటుంది. నువ్వు చెప్పు బాయ్ బాయ్.
ఇది కూడా ఇది కూడా
నువ్వు చేయి bye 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 bye.
ఇదెందుకు గ్లాస్? మమ్మీ, ఇవి మా దగ్గర ఉండవా? Bye bye.